సినిమా చూసి ఏదైతే లాస్ట్ 40 minutes చూసి బయట వచ్చి raju yadav క్యారెక్టర్ గురించి అరే getup srinu సూపర్గా చేశాడు అని 10 మందికి చెప్పి, ఆ 10 మంది ఇంకో 10 మందికి చెప్పి ఈరోజు మేము ఈరోజు సక్సెస్ జరుపుకోవడానికి కారణమైన ఏపీ తెలంగాణ ఆడియన్స్కి అందరికీ thank you so much. And ఆ raju yadav క్యారెక్టర్ చేసిన getup srinu కానీ చేయించిన కృష్ణంచారి, నువ్వు లేకపోతే ఈ సినిమా లేదు. అండ్ నీ sensibility and credibility 2 things చెప్తానండి డైరెక్టర్ గురించి. సినిమా చూసిన వాళ్ళకి ఓపెనింగ్ షాట్ ఒకటి ఉంటుంది, ఒక హీరోయిన్ వాయిస్ ఓవర్తో మొత్తం అవుట్ ఫోకస్లో హీరోయిన్ రివీల్ చేసే వరకు ఒక వాయిస్ ఓవర్ ఉంటుంది. యాజ్ ఎ కెమెరామెన్గా విజువల్గా ఎవరు అవుట్ ఫోకస్ షాట్ పెట్టద్దని చెప్తారు, నేను కంప్లీట్లీ అగైనెస్ట్. కానీ తన సెన్సిబిలిటీ మా మీద పెడదాం, మనకి ఆడియో మాత్రం వినిపిద్దాం, అప్పుడు ఆడియన్స్కి ఆ వాయిస్ వినిపిస్తే దాని మేకోవర్ మారిపోతుందని చెప్పి నన్ను ఒప్పించి రేపు ఆర్ఆర్ తర్వాత ఆ షాట్ చూసిన నాకు అదే కొత్తగా అనిపించిందండి. అండ్ ఇంకోటి చెప్తా, క్లైమాక్స్లో ఒక పేరెంట్స్ ఒక కొడుకుని కోల్పోతే ఆ ఎమోషన్ ఎలా ఉంటుంది అనేది ఒక సీన్ ఉంటుంది. ఎవరైతే సినిమా చూస్తారో వాళ్ళకి అర్థమవుతుంది. ఆ సీన్ యాక్చువల్లీ మేమందరం మా కో డైరెక్టర్ కానీ మా టీం కానీ వద్దన్నాం. బట్ డైరెక్టర్ ఒక్కడే నేను చెప్పాలి కథ, ఒక పేరెంట్స్ ఒక కొడుకుని కోల్పోతే ఆ ఎమోషన్ ఎలా ఉంటుంది నేను పెట్టాలి మామ్ అని అందరినీ అపోజ్ చేసి ఆ సీన్ పెట్టాడండి. ఇప్పుడు థియేటర్లో మీకు ఆ సీన్ చూసే షార్ట్ చూస్తే ఏదైతే raju yadav చనిపోయాడు ఆ ఫోటో నుంచి ఒక చెల్లి క్యారెక్టర్ పెళ్ళి అయిపోయి ఉంటుంది. అక్కడ నుంచి వస్తే ఒక అమ్మ వాళ్ళ వైఫ్ ఆ స్టేజ్లో ఉండి ఆ సీన్ అలా క్యారీ చేసిన షార్ట్కి మామ్ నీ సెన్సిబిలిటీ నీ క్రియేటివిటీ.
ప్రశాంత్ రెడ్డి గారు ఈ సినిమాని నమ్మి, కథను నమ్మి, మా డైరెక్టర్ని నమ్మి ఒక చిన్న ప్రయోగాత్మక సినిమా చేయాలి, ఒక మంచి సినిమా చేయాలని చెప్పి ఈ కథను నమ్మి ముందుకు వచ్చిన మా ప్రశాంత్ రెడ్డి గారు, మా ప్రొడ్యూసర్, ప్రథమ ప్రొడ్యూసర్, ఈయనకి మనస్ఫూర్తిగా thanks చెప్పుకున్నాను. ఈయన లేకపోతే ఇది లేదు, ఈ సక్సెస్ మీట్ లేదు, ఏమీ లేదు. So thank you so much అన్న. అండ్ తర్వాత మళ్ళీ ఒక సందిగ్ధత ఏమైపోద్దా ప్రాజెక్ట్ అన్నప్పుడు రాజేష్ కల్లిపల్లి గారు మళ్ళీ దీన్ని మళ్ళీ భుజం మీద తీసుకొని ఇక్కడ వరకు తీసుకొచ్చారు. ఆయనకు కూడా మనస్ఫూర్తిగా, ఆయన యుఎస్లో ఉంటారు, ఆయనకు కూడా మనస్ఫూర్తిగా thank you so much. వాళ్ళ బావగారు అండ్ సిస్టర్ ఇక్కడ రావడం thank you so much అండి. మాట్లాడండి, సారీ.
తెలుగు ప్రజలందరికీ నా కృతజ్ఞతలు. మీ అందరి దయ వల్లనే మా యొక్క సినిమా raju yadav చాలా మంచిగా ఆదరించినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. దీంట్లో ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. మల్టీమీడియా కానీ మీడియా కానీ అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు.
ఫస్ట్ మన తెలుగు ప్రజలందరికీ thanks చెప్తున్నాను మన సినిమా సక్సెస్ చేసినందుకు. మోర్ ఓవర్ ఇంకోటి చారిబాయికి, అసలు చారిబాయ్ thank you మనకి ఈ రోల్ ఇచ్చినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా నెక్స్ట్ సీనన్న గురించి చెప్పాలి, చెప్పడం వేస్ట్ నేను, ఎందుకంటే ఆయన ఎంత పర్ఫార్మెన్స్ ఇచ్చిందో అందరికీ తెలుసు. సో నాకు మంచి ఫ్రెండ్, అంటే లైక్ ఈ సినిమా ద్వారా సీనన్న చాలా క్లోజ్, అంటే లైక్ బ్రదర్ లెక్క. ఇంకోటి ప్రశాంత్ అన్న అండ్ రాజేష్ కల్లేపల్లి గారు చాలా ఈ సినిమాని ప్రాణంగా పెట్టి వాళ్ళు అనుకున్న సినిమాని అంతా తీశారు. సో I thanks to Prashanth అన్న అండ్ రాజేష్ కల్లేపల్లి గారు. ఇక మా హీరోయిన్ తెలుసు కదా, స్వీటీ. ఓకే, ఇగో అండ్ ఉత్తర్ ప్రశాంత్, అవినాష్, శ్రీరామ్ అండ్ ఇంకెవరున్నారన్న మన వాళ్ళు అందరికీ thank you, thank you.
అందరికీ నమస్కారం. ఈ సక్సెస్ చేసిన చాలా చాలా thanks అండి. మా బ్రదర్ ఇక్కడ లేకపోయినా రాజేష్ కల్లేపల్లి తన ప్రెజెన్స్లో మేము వచ్చండి. తన తరపున మీ అందరికీ ధన్యవాదాలు.
నేను సినిమా వేస్తే హీరో ఫ్రెండ్ నువ్వేరా అన్నాడు. నిన్న నమ్మలే. ఒకరోజు కాల్ చేసి చెప్పాడు, సినిమా ఒకేంద్ర అంటే నా కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. అన్నా ఒక్కసారి ప్లీజ్, నేను లైఫ్లో మర్చిపోలేను నిజంగానా. అంటే చాలామంది అంటే మాటిస్తారు, కానీ ఆ మాట నిలబెట్టుకోవాలంటే చాలామందికి ఆ ధైర్యం ఉండాలి. అది మా అన్న కృష్ణమాచారి. నేను చెప్తున్నా, ఈ సినిమా చాలామంది థియేటర్లో చూడకపోవచ్చు. రేపు పొద్దున ఓటీటీలో వచ్చినప్పుడు ఇలాంటి సినిమా ఎందుకురా థియేటర్లో మిస్ అయ్యలే అన్న. థియేటర్లో కూడా ఉంది, ఓటీటీలో వచ్చినప్పుడు చాలామంది నేను చెప్తున్నా అన్న, రీసెంట్లీ ప్రివ్యూ వేశారన్న. ఫస్ట్ ప్రివ్యూ వేసినప్పుడు ఫస్ట్ ప్రివ్యూ నేను చాలాసార్లు అడిగా, సినిమా చూపియావా అన్న అంటే, లేదురా మొత్తం అయిపోయాక చూపిస్తా అది అని చెప్పి అన్నారు. అంటే ఒకరోజు ప్రివ్యూ ఉంది రారా చూస్తావు అది అని అంటే సరే అని చెప్పి ప్రివ్యూ నుంచి బయటకు వచ్చారు. సీనన్న రాలేదు. ఫస్ట్ కాల్ సీనన్న కాల్ చేసిన ఒక మాట చెప్పా, అన్న సీనన్న ఒక్క నిమిషం ప్లీజ్ అన్న నా కోసం రండి అన్న. నేను చెప్పా సీనన్నకి ఆ రోజు కాల్ చేసిన సీనన్న కూడా ఏమాడంటే ఎలా అనిపించింది హార్ట్ అన్న. లేదన్న నిజంగా
నాకు అది తెలుసురా, మన ఎమోషన్ మన దగ్గర పెట్టుకుందాం.
అన్న ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
thank you రా, thank you, love you.
అన్న నీ యాక్టింగ్ చూసి నాకు మెంటల్ ఎక్కేసింది అన్న. ఆ కమల్ హాసన్ చూస్తే కూడా భయపడతాడేమో నేను చూసి.
సారీ అండి, దయచేసి కమల్ హాసన్ గారి అభిమానులందరికీ, హార్డ్ కోర్ ఫ్యాన్స్ అందరికీ కాళ్ళు మొక్కి మరీ నేను క్షమాపణలు కోరుతున్నాను. ఈడు అన్న ఒక చెత్తవాగుడికి నేను మీ అందరికీ క్షమించమని కోరుతున్నాను. ఒరే మాటలు ఒక అద్దు ఉండాలిరా.
అన్న thank you so much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
అండ్ కంగ్రాట్స్ టు మా ప్రొడ్యూసర్ గారికి అండ్ శ్రీను గారికి కంగ్రాట్స్ అండి. ముందుగా ఇలాంటి స్క్రిప్ట్, ఇలాంటి క్యారెక్టర్ ఒక ఆర్టిస్ట్ దగ్గర రావడం చాలా లక్కీ. అలాంటి సీను చాలా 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 లక్కీ. దానికి 100% న్యాయం చేశాడు.
ఇచ్చినందుకు గెటప్ శ్రీనుకి ప్లస్ చారి గారికి, నీ వల్లనే వచ్చింది చారికి, నువ్వు చెప్పావు కదా. విప్లవ్ అన్నకి thank you.
Know my name, right?
Yes.
Ankita.
No, yeah. Pronounced it right this time.
Hello, one and all. Thank you so much for being here to support our movie Raju Yadav. It really means a lot to me. It really means a lot to us. This project was really special and it's been wonderful feeling to be here standing on a success meet of this movie. I would like to take this opportunity to say thank you to each and everyone who supported me. My co-star Srinu Garu, he was very supportive, very cooperative, very sweet. Thank you for taking care of me. Chari Garu, our director, thank you for having the belief in me for Sweetie's character. Thank you so much for all the cast and crew who worked for me in this movie. Thank you so much, everybody. మీరందరూ వచ్చి మమ్మల్ని మా సినిమాని సపోర్ట్ చేసినందుకు అందరికీ నిజంగా చాలా చాలా thank you అండి. Lastly, I would like to say thank you in my singing style. <clears throat> I would like to sing a few lines of a Telugu song.
తరిమే వరమా తరిమే స్వరమా, ఇదిగో ఈ జన్మ నీదని అంటున్నా, వింటున్నావా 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 వింటున్నావా? Thank you.
Nice, బాగా నేర్చుకున్నారు Telugu lyrics.
Well, I hope you guys can recognize me. Well, I played a friend character role. So first of all, I would like to thank you, Director Garu, for giving me this opportunity and believing in me. And it's very special moment for me right now that I'm sharing few moments of my life with amazing people, and especially the main lead, I mean Srinu, Getup Srinu Garu. It's very special moment for me that I got chance to share a screen with him. Well, I know that you guys know him and doing amazing on screen, but trust me, I have seen him doing live, and <laughs> he's as amazing like I cannot express. When I saw him first time, I was like, wow, <laughs> kya acting karta hai. So I really wish that we get chance to work with him in future. So that's all from my side, and thank you so much for all the love that you guys are given to Raju Yadav. And that's all from my side, everyone. Thank you so much. See you at movies. Thank you.
పబ్లిక్తో ఇంటరాక్ట్ అయ్యే అవకాశం రాలేదు. సో ఈరోజు కొంచెం ఒక 15 నిమిషాలు టైం తీసుకుంటాను, క్షమించాలి. ఇక్కడికి విచ్చేసిన social media, electronic media and అలాగే మిగతా మీడియా మిత్రులందరికీ మా raju yadav సక్సెస్ మీట్కి విచ్చేసినందుకు thank you so much. And అలాగే మా మిత్రులు వచ్చారు, వాళ్ళకు కూడా thank you so much. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఇందాక మా కృష్ణమాచార్య గారు, మా డైరెక్టర్ చెప్పినట్టు థియేటర్లోకి జనాలు, ప్రేక్షకులు రావాలంటే ఎంత కష్టంగా ఉందో అలాంటి రోజుల్లో ఉన్నాం. అలాంటి రోజుల్లో కూడా మా రిలీజ్ ముందే థియేటర్స్ క్లోజ్ అయ్యాయి అని చెప్పి వార్త రావడం, చాలామందికి మళ్ళీ థియేటర్లు ఓపెన్ అయ్యాయి అనే విషయం కూడా తెలియనప్పటికి కూడా కేవలం మీడియా, సోషల్ మీడియా వీళ్ళు చేసిన ఒక సహకారం వల్ల, అలాగే ముఖ్యంగా మేము థియేటర్ విజిట్కి వెళ్ళినప్పుడు సినిమా అవ్వంగానే వాళ్ళందరూ మాకు చెప్పే, వాళ్ళు మాతో పంచుకున్న విషయాలు చాలా బాగుందన్న, లాస్ట్ 20 minutes చాలా ఏడిపించారు, నిజంగా గుండెలు బరువెక్కిపోయాయని చెప్పి. ఎందుకంటే జగదాంబ థియేటర్లో వెళ్ళంగానే ఫస్ట్ సీట్ అయిన కళ్ళం నీళ్ళు పెట్టుకొని, అన్న నాకు లవ్ ఉందన్న, నేను ఇక్కడి నుంచి మా అమ్మ నాన్న కోసం ఆలోచిస్తాను అని అన్నప్పుడు అది రియల్ సక్సెస్ అనిపించింది మాకు. ఎందుకంటే ఒక సినిమా ఎవరినైనా మనసుని కదిలించిందంటే అది విజయం. ఆ విజయాన్ని మేము ఈరోజు raju yadav ద్వారా పొందాం. ఆ సంతోషాన్ని ఈ రూపేణ మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఒక మైక్ ఇదవుతుందండి.
మా టీం అందరి తరపున శిరస్సు వంచి పాదాభివందనాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మీరందరూ మా raju yadav కోసం టైం వెచ్చించి, ధనం వెచ్చించి థియేటర్కి వచ్చి టికెట్ తెంపడం అంటే అది మామూలు విషయం కాదు. ఈ రోజుల్లో చాలా చాలా ఎక్కువ. అండ్ అలాగే మాకు ఫోర్త్ డేనే బ్రేక్ ఈవెన్ అవ్వడం, మా ప్రొడ్యూసర్లు అందరూ, మా డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లు అందరూ చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ ఈ సినిమాని ప్రేక్షకుల వరకు తీసుకెళ్ళడానికి ముఖ్య కారణం మా బన్నీవాస్ గారికి మనస్ఫూర్తిగా సార్, సో మచ్ సార్. లేకపోతే ఇంత భారీ స్థాయిలో సినిమా వెళ్ళేదే కాదు. అండ్ మరొకసారి మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అండ్ అలాగే ఈ సినిమాలో పనిచేసిన యాక్టర్స్కి, నటీనటులకి, సాంకేతిక వర్గం, ముందుగా మా డిఓపి గారు ఉదయభాయ్, ఈ సినిమాకి ఎలాంటి ఫ్రేమ్స్ కావాలో, ఎలాంటి మేకింగ్ కావాలో అంతే ఇవ్వడం, సాంగ్స్ అప్పుడు చిన్న కమర్షియల్కి వెళ్ళడం, అది కూడా చిన్న తప్పనిసరి పరిస్థితిలో ఎంత రియలిస్టిక్గా తీసినా హీరో తాలూకు అంటే ఆ క్యారెక్టర్ తాలూకు ఇమాజినేషన్గా దానికి ఎంత కావాలో అంత స్థాయిలో ఈ సినిమాకు పనిచేసి ఈ సినిమాకు ప్రాణం పోసిన ఉదయ్ భాయ్కి మరెన్నో సినిమాలు రావాలి, మంచి మంచి సినిమాలు ఇంకా చేయాలి. మనస్ఫూర్తిగా thank you so much Uday Bhai, thanks a lot, thank you so much. And అలాగే ఈ సినిమాకి మ్యూజిక్ అందించిన హర్షవర్ధన్ రామేశ్వర్ గారు, ఈ raju yadav చూడు సాంగ్ పబ్లిక్లకు వెళ్ళడం, ఈ సినిమా అనేది ఒకటి వస్తుందని తెలిసేలా చేసి ఆ సినిమాకి ఎంతైతే ఈ చిన్న సినిమా కూడా పెద్ద స్థాయిలో మ్యూజిక్ని అందించారు హర్షవర్ధన్ రామేశ్వర్ గారికి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. అండ్ అలాగే ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించిన సురేష్ బొబ్లీ భయ్య, thanks a lot. Second half నుంచి ఎక్కడికో తీసుకెళ్ళిపోయే సినిమాని ఇక్కడ రాలేదు ఈరోజు, బిజీ, వేరే అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నారు ఆయన. Thank you so much Suresh Bhai. And అలాగే ఈ సినిమాకి సాంగ్స్ రాశారు పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద సినిమాలు రాసి పెద్ద పెద్ద రచయితలు చంద్రబోస్ గారు ఒక పాట రాసి, రెండు పాటలు రాసి దాంట్లో ఒక పాట పాడారు ఆయన, గాత్రం అందించారు. సార్, మీరు చేసిన సహకారం అడిగిన వెంటనే ఒప్పుకునే ఈ మీ మనస్తత్వానికి నిజంగా చేతులెత్తి మీకు నమస్కారం సార్, thanks a lot. అలాగే కాసల శ్యామ్ అన్న రెండు పాటలు రాశారు, ఆయనకు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. రాహుల్ సిప్లిగంజ్ భయ్య, అలాగే రామ్ మిరియాల గారు, అలాగే మన Mangli sister, thank you so much. మీ అందరికీ అడిగిన వెంటనే ఈ సినిమాకి మీ సహకారం అందించినందుకు thanks a lot. అలాగే ఈ సినిమాకి కృష్ణమాచార్య గారి గురించి మాట్లాడాలి. మాట్లాడే ముందు మా అంకిత స్వీటీ, చాలామంది థియేటర్కి వెళ్ళినప్పుడు అంకిత మర్చిపోయి స్వీటీ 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 అన్నారు. ఆ పాత్రని ఎంత బాగా మలిచారు. సో ఈ సినిమాకి ఎటువంటి వైబ్ రావాలో ఆ క్యారెక్టర్ నుంచి అలాంటి వైబ్ అందించారు మా కృష్ణమాచార్య గారు. అంతే స్థాయిలో తను కూడా ఈ సినిమాకి తన కంట్రిబ్యూషన్ ఇవ్వడం చాలా చాలా హ్యాపీ. స్వీటీ స్వీటీగా గుర్తుపెట్టేసుకుంటాను, అంకిత స్వీటీగా గుర్తుపెట్టేసుకుంటాను నేను. Congratulations, all the very best Ankita Kharat. And అలాగే ఈ సినిమాలో ఫ్రెండ్ క్యారెక్టర్లు చేసిన మా సన్నీ, ఫ్రెండ్ క్యారెక్టర్ అంటే పోలీస్ ఆఫీసర్ ఫ్రెండ్ క్యారెక్టర్ కదా, Sunny and Santosh Bhai and Prashanth, that most emotional <laughs> Santosh, Prashanth and అలాగే మన విప్లవ్ భాయ్ కూడా ఈ సినిమాలో క్యారెక్టర్ వేశారు. అండ్ అవినాష్, తేజ, అందరికీ, ప్రాచి thank you, అందరికీ thank you. మీ అంటే చాలామంది రివ్యూలో కూడా రాశారు, అందరూ ఎవరి పాత్రలు న్యాయం చేసేసారని చెప్పి అందరికీ thank you so much. And అలాగే విప్లవ్ భాయ్ ఈ సినిమాకి షూటింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎలాంటివి లొకేషన్ కావాలన్నా, ఎలాంటి మాకు ఫెసిలిటీస్ కావాలన్నా మొత్తం ఇంట్లో మెంబర్గా మాకు అన్ని సమకూర్చి షూటింగ్ ఈ రోజు కూడా ఈ సినిమాను అలా పట్టుకొని ఉన్నాడు. సో విప్లవ్ భాయ్, నీలాంటి ఒక ఫ్రెండు చారి గారికి దొరకడం ఆయన అదృష్టం. Thank you so much, thanks a lot, thanks for everything. మీలాంటి ఫ్రెండ్స్ని ఎవడైనా వదులుకున్నాడంటే ఆడంత మూర్ఖుడు ఎవడు ఉండడు. Thank you so much Viplav bhai, thanks a lot. And ఈ సినిమాకి చాలామంది పనిచేశారు. సన్నీ యా. అండ్ అలాగే మా మేనేజర్ సాయి గారు ఈ సినిమాకి ఎప్పుడు రేట్లు కావాలన్నా అప్పుడు ఇప్పించి అన్నీ చూసుకున్నారు. Thank you so much sir. కొంచెం మా సాయి గారు రావాలి. అండ్ అలాగే మా రమేష్, thanks అన్న, ఏదైతే అనుకున్నారో అంతకు మించి అంతకి ఆ స్థాయి పెంచే సినిమా మేకింగ్ చేశారు. అండ్ ఆ డెలివరీ కూడా అలా చేశారు. నాకు డే వన్ ఈ కథ చెప్పినప్పుడు నేను ఒప్పుకోవడానికి కారణం ఏంటంటే ఒక యాక్టర్గా ఎలివేట్ అవ్వాలి, ఇలాంటి వైవిధ్య పాత్రలు చేయాలని చెప్పి కోరుకునే వ్యక్తిని నేను, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సెటిల్ అవ్వాలని కోరుకునే వ్యక్తిని. అలాంటి క్యారెక్టర్ సినిమాలో ఉంది అని ఈ సినిమాను ఒప్పుకోవడం, అంతే బాగా ఆ పాత్రను మలిచి మిగతా పాత్రలను మలిచి ఆ ఎమోషన్తో కట్టుబడేశారు. ఎప్పుడూ కూడా ఈ సినిమాకి ఈ 3 ఏళ్ల పాటు మేమందరం వేరు వేరు సినిమాలు చేస్తున్నాం. ఉదయభాయ్ దగ్గర నుంచి మేమందరం మిగతా యాక్టర్స్ అందరం కలిసి అన్ని సినిమాలు చేసుకుంటున్నాం, హ్యాపీగా ఉన్నాం ఫైనాన్షియల్గా అన్నిట్లుగా. బట్ కృష్ణమాచారి గారు అనే వ్యక్తి ఫ్యామిలీకి దూరంగా ఎక్కడో మహబూబ్ నగర్ నుంచి ఇక్కడికి మా నెలకోసారి అప్పుడు వెళ్ళడం రావడం తప్పించి మిగతా అంతా ఈ సినిమా మీద శ్రద్ధ పెట్టి ఈ సినిమా మీద తన టైంని హెల్త్ని అంతా వెచ్చించి 3 ఏళ్ల పాటు కష్టపడ్డారు ఆయన. ఈ సక్సెస్ మొత్తం ఆయనకే వెళ్ళాలి. ఎందుకంటే మేమంతా వేరే వేరే పనులు చేసుకొని హ్యాపీ, బట్ ఆయన మాత్రం ఈ సినిమాని నమ్మారు, ఈ సినిమా గురించి ఉన్నారు. ఆ నమ్మకాన్ని మీరు కూడా రివ్యూల రూపంలో చాలా బాగా రాశారు, ఆయన్ని బ్లెస్ చేశారు. అండ్ డెఫినెట్గా ఆయన ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి, ఆయనతో నేను ఉండాలనుకుంటాను. నాట్ అంటే ఫుల్ లెంత్లు ఇవి కాదండి, మొహం క్యారెక్టర్లు చేస్తాను. Thank you so much Krishnamachari గారు, thanks a lot. And ఈ సినిమాకి ముఖ్యంగా మమ్మల్ని ప్రజల్లోకి వెళ్ళేలా బ్లెస్ చేసిన మా గాడ్ ఫాదర్ మెగాస్టార్ చిరంజీవి గారు, పద్మవిభూషణ్ చిరంజీవి గారు, ఆయన బ్లెస్సింగ్స్ ఎప్పుడు ప్రతి అనుక్షణం మా పట్ల చూపించడం చాలా సంతోషం సార్. ఈ సందర్భంగా మా దేవుడు చిరంజీవి గారికి మనస్ఫూర్తిగా sir thank you so much sir, thanks a lot. మీ లవ్కి, మీ ప్రేమకి sir thank you so much sir. మాటలు రావట్లేదు, ఎందుకంటే ఒక స్టేజ్ మీద వచ్చి మాట్లాడడం ఒక ఇది, బట్ మన కోసం ఒక టైం తీసుకొని ఒక బయట ఇవ్వడం అంటే అది ఎప్పుడో పూర్వజన్మ సుకృతం నాకు. Thank you so much sir. And అలాగే బ్రహ్మానందం గారు చాలా మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారు ఈ సినిమా గురించి. అలాగే తేజ గారు, అండ్ అలాగే కోట్ల శివ గారు, బాబీ గారు, పూరి జగన్నాథ్ గారు, the day one poster release చేసింది మా Puri sir. And thank you so much sir, thanks a lot. And ఇంకా ఈ సినిమా ఇంకా పబ్లిక్లోకి వెళ్ళడానికి మా ఫ్రెండ్స్ అందరూ, అలాగే మా సుమ గారు ఏమి అడిగిన వెంటనే చేస్తాను సార్ నీకోసం చేస్తానని చెప్పి చేసేసారు ఆవిడ. Madam thank you so much. మా సుధీర్, మా రామ్ ప్రసాద్, మా అలాగే అవినాష్, వీళ్ళందరూ కూడా, అనసూయ గారు అండ్ రష్మి గారు, వీళ్ళందరూ చాలా హెల్ప్ చేశారు. అండ్ బిత్తిరి సత్యభాయ్ thanks a lot, Tejabhai, and అలాగే village on farm, food on farm బాబాయ్, అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ఈ సినిమాని పబ్లిక్ తీసుకెళ్ళేందుకు అందరికీ thank you so much, thanks a lot. And అలాగే ఈ సినిమాని మీడియా పరంగా ఇంకా గట్టిగా తీసుకెళ్ళిన మా పిఆర్ఓస్ వంశీశేఖర్ అన్న thank you so much, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మాతో ఉన్నారు, thanks a lot. And అలాగే హ్యాష్ ట్యాగ్ మీడియా మనోజ్ భాయ్, మీ మంచి మంచి ఐడియాలు ఎప్పటికప్పుడు ఇంకా బాగా తీసుకెళ్లారు మా సినిమాని, మీకు కూడా మనస్ఫూర్తిగా thank you so much. UV media వాళ్ళకి, ఆదిత్య మ్యూజిక్ నిరంజన్ గారికి thank you so much sir, thanks a lot. And ఇంకెవరైనా మర్చిపోయానా? తిప్పడు, అండ్ ఈ సినిమాకి తిప్పుడు కూడా ప్రమోషన్ చేశాడు వచ్చి రాజు యాదవ్తో, తిప్పుడికి thanks. And social media అందరికీ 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 పేరు పేరున మనస్ఫూర్తిగా thank you so much, thanks a lot. ఈ సినిమా బ్లెస్ చేసినందుకు thank you so much. మా సినిమా ఇంకా థియేటర్లో ఉంది, producers are very happy. Fourth day break even అవ్వడం, ఇలాంటి సందర్భంలో అలా మా సినిమా చూడడానికి వచ్చినందుకు చాలా చాలా ప్రేక్షక దేవుళ్ళందరికీ thank you so much, thanks a lot. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మా ప్రశాంత్ రెడ్డి అన్న, మా ప్రొడ్యూసర్. ఆయన చారి గారిని నమ్మడం, అతను నమ్మడం, ఇవన్నీ ఆయన వల్ల జరిగాయి. ప్రశాంత్ రెడ్డి గారు మనస్ఫూర్తిగా మీకు thank you so much, మీరు బాగుండాలి. అండ్ అలాగే ఈ సినిమా ఏంటి ఏమైపోద్దా అని మధ్యలో కంగారు పడినప్పుడు కూడా మా రాజేష్ కల్లేపల్లి గారు యుఎస్లో ఉంటారు, ఆయన కూడా మంచి మనసుతో సినిమా బాగుండాలి, చిన్న సినిమాలు ఎంకరేజ్ చేయాలని చెప్పి ఆయన ముందుకు రావడం, ఈ మా ఇద్దరు ప్రొడ్యూసర్లకి thank you, thanks a lot. And last మూమెంట్లో సెన్సార్ పనులప్పుడు కానీ, ప్రమోషన్లు పడినప్పుడు కానీ, ఏమి కావాలంటే అది ఎప్పుడు పడితే అప్పుడు తన టైంని మొత్తం మాకు ఇచ్చిన కళాధరన్న thank you so much, thanks a lot. And me help ఎప్పటికీ మర్చిపోలేను, thanks a lot అన్న.
అండ్ అలాగే మా డైరెక్షన్ టీమ్ 85% 90% ఫుల్ అయిందన్న, చాలా బాగుంటుంది. ఎలా మాట్లాడంటే ఉంటుంది, మేమేమంటే కామెడీ అని చెప్పి పోయినాము, మంచి నవ్వించినారు. అండ్ సెకండ్ హాఫ్ ఫుల్ ఏడిపించేసినారు, చాలా బాగుంటుంది అన్న సినిమా, అందరినీ చెప్తా ఉంటాము సినిమా రండి అని చెప్పి అని వాళ్ళ స్లాంగ్లో చెప్తాను, నాకు చాలా హ్యాపీ అనిపించింది. పక్క స్టేట్లో సినిమాని ఆదరిస్తున్నా అంటే దానికంటే ఆనందమే ఉంది. And thank you so much. ఈ సినిమాకి మీ కాంట్రిబ్యూషన్ అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. And చూడని వాళ్ళు దయచేసి థియేటర్లో మా raju yadav ఉంది, ఇంకా సక్సెస్ఫుల్గా నడుస్తుంది, దగ్గరలో థియేటర్కి వెళ్ళండి. అండ్ మీ ఆదరణ మీ అభిమానం ఎప్పటికీ ఎలాగే ఉండాలని మీ character artist Getup Srinu. Thank you so much. దానికి సభాముఖంగా అక్కడ ఎవరో మాట్లాడారు, దానికి టెలికాస్ట్ చేయడం అది చూసుకోలేదు. అండ్ సభాముఖంగా మేము క్షమించమని కోరుతున్నాం ప్రేక్షకులకు. Thank you.
Maximum దొరికాయి, బాగా రెస్పాన్స్ కూడా వచ్చింది. బేసిక్గా పాలమూరు నేపథ్యంలో సినిమాలు వచ్చాయో తెలియదు కానీ ఫస్ట్ టైం నాకు గుర్తున్నంత వరకు కృష్ణమాచారి పాలమూరు నేపథ్యంలో సినిమా తీయడం కూడా మంచి విషయం. చాలా మటుకు లాస్ట్ హాఫ్ అన్ అవర్ చాలామందికి బాగా కనెక్ట్ అయింది. మల్టీప్లెక్స్లో కూడా ఈవినింగ్ షోలు దొరకడం కూడా మంచి విషయం ఈ సినిమాకు. చిన్న సినిమాకు 4 స్క్రీన్లు ఉన్న థియేటర్లు దొరికితే కూడా ఇలాంటి మంచి రెస్పాన్స్ సినిమాలు కూడా బాగా ఆడతాయి. Thank you అండి.